సో జగన్ గారు అసెంబ్లీకి వెళ్ళాలా వద్దా అన్న ప్రశ్నకి కూటమి నుంచి అరవై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం ఖచ్చితంగా వెళ్ళాలి అన్న వాళ్ళు ఉన్నారండి కూటమి తరపు నుంచి అలాగే వైఎస్ఆర్సిపి నుంచి అరవై ఐదు పాయింట్ ఎనిమిది ఏడు నాలుగు పర్సెంట్ సిక్స్టీ ఫైవ్ పాయింట్ ఎయిట్ ఫోర్ పర్సెంట్ పీపుల్ ఆర్ జగన్ ఖచ్చితంగా అసెంబ్లీ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళాలి అని కోరుకునే వాళ్ళు అరవై ఆరు శాతం వరకు ఉన్నారండి అదే జనసేన నుంచి అయితే అంటే కేవలం ఇప్పుడు మీరు చెప్పింది నా కోటమి నుంచి అన్నాను కదా కేవలం జనసేన నుంచి చూసుకుంటే థర్టీ సిక్స్ పర్సెంట్ వద్దు అపోజిషన్ లీడర్ స్టేటస్ లేకుండా మీరు వెళ్ళకూడదు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేవాళ్ళు థర్టీ సిక్స్ పాయింట్ సిక్స్ సెవెన్ పర్సెంట్ ఉన్నారండి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళాలా ఉండకూడదు అనే దాని ప్రశ్నకి అలాగే సచివాలయం మీకు అందరికీ గుర్తుంటుంది వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు సచివాలయం వచ్చింది ఇప్పుడు అదే సిస్టమ్ కంటిన్యూ అవుతుంది ఇంతకుముందు రాజే మోస్ట్లీ ఉండేది సో పంచాయతీరాజ్ వర్ష సచివాలయంలో కోటమి పీపుల్ ఆర్ సపోర్టింగ్ ఫిఫ్టీ నైన్ అంటే కూటమి అంటే టీడీపీ వైసీ టీడీపీ జనసేన బీజేపీ కలిపి ఆ పర్సన్స్కి ఓట్లేసిన సెక్షన్స్లో ఫిఫ్టీ నైన్ పాయింట్ ఫిఫ్టీన్ పర్సెంట్ సచివాలయాన్ని సపోర్ట్ చేస్తున్నారండి పంచాయతీరాజే బాగుంది సచివాలయం కంటే అనేవాళ్ళు ట్వంటీ ఫోర్ పాయింట్ వన్ వన్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉన్నారు అలాగే వైఎస్ఆర్సీపీకి సిక్స్టీ ఎయిట్ పాయింట్ టూ త్రీ పర్సెంట్ సచివాలయం కాన్సెప్ట్ బాగుంది అనే వాళ్ళు ఎక్కువ ఉన్నారండి కేకే గారు వాలంటీర్ల గురించి తీసుకోలేదా సార్ వాలంటీర్స్ గురించి నేను అన్ని చెప్తే ఇంకా రిపోర్ట్ ఏముండదండి ఓవరాల్గా నియోజకవర్గాల పేర్లు వాళ్ళ సమస్యలు మీరు ఇది చెప్పారు కాబట్టి చెప్తున్నావు నేను సచివాలయం అన్నారు నేను ఆదర్ లిక్కర్ పాలసీ ఇవి ఇవైతే మీతో డిస్కస్ చేస్తున్నానో ఆ మా ఇంటర్నల్ టీంతో మాట్లాడినప్పుడు లీస్ట్ ఓకే ఎంతవరకు చెప్పగలుగుతాం హైయెస్ట్ చెప్తే ఆ బాంబులు మనం రిపోర్ట్లో ఉంచుకుందామని లీస్ట్ వరకు డిస్కస్ చేస్తున్నాం అండి కంగ్రాచులేషన్స్ అందుకు అయితే మీరు ఈ పారావిల్ యాప్ గురించి చెప్పారు కదా వెబ్సైట్ సో జనరల్గా ఎవరైనా కూడా ఎలక్షన్స్ వన్ ఇయర్ బిఫోర్ మాత్రమే ప్రిపేర్ అవుతుంటారు సో ఎవ్రీ అంటే ఎవ్రీ టూ మంత్స్ చెక్ చేసి అది చేంజ్ అయింది సార్ ఒక టెన్ టెన్ ఇయర్స్ బిఫోర్ నేను సర్వీస్ స్టార్ట్ అయినప్పుడు కూడా అప్పుడు చూసుకుందాం అన్నట్టుండేవాళ్ళు ఉండేవాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టేద్దాంలే లేకపోతే లాస్ట్లో చేద్దాం అనేది ఇప్పుడు మీరు ఏపీ వరకే చూసుకోండి డ్రాస్టిక్ చేంజ్ చేశారు కదా సో సమ్వీర్ లీడర్స్ ఆల్సో అలాంటి ఇదేదో మనకు లాంగ్ టర్మ్ కాదు పొజిషను ఓడలు మెడల్ మెడలు మెడల్ అని అట్లా చెప్పి మీరు చెప్పింది నేను యాక్సెప్ట్ చేస్తాను హండ్రెడ్ పర్సెంట్ కాదు సెవెంటీ అరౌండ్ సెవెంటీ పర్సెంట్గా ప్రోయాక్టివ్ ఉన్నారు నాకు ఎవ్రీ మంత్ తెలియాలి ఎవ్రీ ఆల్టర్నేటివ్ మంత్ తెలియాలి ఏం చదువుకో నేను మా తెలుసుకుంటూ నేను నడుచుకోవాలి మార్చుకోవాలి నాకు పార్టీ ఓడిపోయినా పర్లేదు నేను ఎమ్మెల్యేగా గెలవాలనేది సో ఈ సెక్షన్ ఆఫ్ పీపుల్ మోస్ట్లీ ఎడ్యుకేట్ రావడం లేకపోతే జనరేషన్ రావడంలో పెరిగింది ముందుకు వచ్చింది వన్ మోర్ సో మీరు జూనియర్ ఎన్టీఆర్ ఫీల్డ్లో లేరు ఎక్కడ అంటే ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు పొలిటికల్స్ రాజకీయాల గురించి మాట్లాడలేదు అయినప్పటికీ కూడా జూనియర్ ఎన్టీఆర్ గురించి మాట్లాడారు పీపుల్ అందరూంటారు నిజంగా లోకి వస్తే ఎలా ఉంటుంది అది నేను అది నేను హైపోతెటికల్గా చెప్పలేదు ఉన్న పర్సెంటేజ్ అందుకే ఇక్కడ నేను మీకు చెప్పినట్టు మనిషి మాట్లాడలేదు ఎమోషన్ మాట్లాడలేదు క్యాస్ట్ మాట్లాడలేదు ఇంకో మాట్లాడలేదు డేటా మాట్లాడుతుంది అన్న కాన్సెప్ట్ ఎందుకంటే డేటాలో ఏముందో మేము అదే చెప్తున్నాం ఇప్పుడు ఇందాక మీరు చూసినటువంటి స్లైడ్స్ లో కూడా ఏదైతే మాకు వస్తుందో అదే దాన్ని కన్సల్టేట్ గా మేము ఇక్కడ మీ ముందు ప్రజెంట్ చేయటం కానీ మా సొంత అభిప్రాయాలు మా కోరికలు ఇష్టాలు ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయాలతో ముందుకు వస్తారు కాబట్టి దనే లేదు డేటా ఏం మాట్లాడుతుంది అనేది మీ ముందుకు చెప్పడం జరుగుతుందండి సో ఫైనల్ ఏంటంటే ముందుగా మీరు ప్యాలు తీసుకొచ్చారు కదా సో జనాలకు ఏంటంటే అలవాటు చేసిన తర్వాత ప్రైస్ పెడితే బెటర్ ఏమో అంటే జియో ఫ్రీగా వచ్చిన తర్వాత వీళ్ళు ఛార్జ్ నేను కాదని అన్నా సార్ ఎవరైనా సరే మాములుగా ప్రైస్ దాని తగ్గట్టుగా పది రూపాయలు పెంచుకోవాలనుకుంటారు మనం ఇంకొంచెం ఇంకో పది రూపాయలు అవకాశం ఉంటే పెంచుకోవాలనుకుంటారు లేదండి నేను డెడ్ చీప్గా ఇచ్చేస్తాను అనేది అంటే అది అవాస్తవం నేను అలాంటి వాడిని కాదు మీకు అందరూ తెలుసు ఉన్న విషయం బట్ నేను దాని మీదే సంపాదన ఉన్న ఖర్చుకు టెన్ రూపీస్ ఎక్స్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవడానికి అందరికీ ఉంటుంది వాట్ ఎవర్ మేబీ కేకే గారు జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ ఎంతలో ఉంది ఇప్పుడు యాజ్ ఇట్ సార్ జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ గ్రాఫ్ రెడ్డి ఎంతలో అది మీరు ట్వెల్త్ చూసుకోవాలి సార్ ఓవరాల్ గా కెకే గారు పర్సంటేజెస్ అన్ని చెప్పారు కదా ఇక్కడ అవును అలాగే ఆయన ఏమన్నా మీరు ఐడెంటిఫై చేశారు చెప్తాను సార్ మీకు ట్వెల్త్ రోజు మీకు డీటెయిల్ గా డీటెయిల్ గురించి సార్ ఇప్పుడు ఏంటంటే అంటే సర్వే అనేది చాలా రకాలు చాలామంది చెప్పారు బట్ లాస్ట్ మనం చూసిన కేకే సర్వే అనేది చాలా క్రూషియల్ రోల్ ప్లే చేసింది ఎందుకంటే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా నంబర్స్ అనేది చెప్పారు కదా సో నేనేంటంటే ఇప్పుడు ఇప్పుడు మీరు పారావీలని వచ్చారు కదా ఇది ఎక్కువ శాతం పోల్స్ మీద వెళ్తుందా లేదంటే జనాల దగ్గరికి మళ్ళీ వెళ్తూ ఉంటుందా ఎలా ఉంటుందంట రేషియో పర్సెంటేజ్ దీంట్లో పోల్స్ అన్ని ఉంటాయి అన్ని ఎమ్మెల్యేలు ఉంటాయి బట్ ప్రజలు అనేది సెంట్రిక్ పాయింట్స్ ఇందాకే చెప్పినట్టు నియోజకవర్గమే సెంట్రిక్ అనుకుంటే నేను ఒక నియోజకవర్గం అనుకుంటే నా నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే ఉన్నాను నా నియోజకవర్గంలో ప్రజలు ఉన్నా నా నియోజకవర్గంలో క్యాస్ట్ ఉన్నాయి నా నియోజకవర్గంలో సమస్యలు ఉన్నాయి నా నియోజకవర్గంలో డేటా ఉంది నా నియోజకవర్గంలో యూత్ ఉన్నారు నా నియోజకవర్గంలో అన్ఎంప్లాయ్మెంట్ ఉంది నా నియోజకవర్గంలో పాత ఎలక్షన్స్ జరిగినాయి నా నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి నా నియోజకవర్గంలో వృద్ధులు ఉన్నారు నా నియోజకవర్గంలో చాలా ప్రామిస్ చేసిన ఇంకా చర్యలు ఉన్నాయి అలా చాలా లిస్ట్ ఆఫ్ ఉంటాయి నా నియోజకవర్గంలో ఎన్నో ప్రామిస్ చేస్తే ముందుకు వచ్చేవాళ్ళు ఉన్నారు ఈ ఎన్ నెంబర్ ఆఫ్ థింగ్స్ నియోజకవర్గం ప్రజ నియోజకవర్గం అంటే ప్రజలే కదా సార్ ప్రజలు ఈజ్ ద సెంట్రిక్ పాయింట్ దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ మన క్యాస్ట్ పరంగా రిలీజన్ పరంగా లేదా ఏజ్ల పరంగా మండలాల పరంగా విలేజ్ల పరంగా వాళ్ళ ఆస్పిరేషన్స్ ఏంటి దీన్ని మొత్తం కన్సల్డేట్గా అలాగే ఎమ్మెల్యే ఉన్న పనితీరు పనితీరు అంటే పక్క నియోజకవర్గం సంబంధించింది కాదు కదా ఈ నియోజకవర్గంలో నీ పనితీరు ఏంటి ఈ ఉద్యోగంలో నీ ప్రజలు నీకు చేయమనుకుంటున్నారు నీ చుట్టుపక్కల నలుగురు అన్నా సూపర్ అన్నా నువ్వు మామూలుగా లేదన్నా మళ్ళీ మనకే అన్న అంటున్నారా లేదా నిజంగా డేటా ఏం మాట్లాడుతుందా కేకే గారు సార్ పారావిల్ అనేది ఒక గ్రేట్ ఇన్నోవేషన్ అండ్ ఇనిషియేషన్ అంటే స్టార్ట్అప్ గా ఇప్పుడు ఉన్నప్పుడు మీకు చాలా క్యాలిక్యులేషన్స్ ఉండొచ్చు సో దీనికి కొంచెం టైం పట్టచ్చు సో అందుకే సబ్స్క్రిప్షన్ కానీ ప్రైసెస్ కానీ డిఫరెంట్గా ఉండొచ్చు బట్ ఒక నియోజకవర్గంలో ఒక సిటిజన్గా ఉన్న నన్ను నేను అంటే మా ఎంపీ ఎమ్మెల్యే గెలుస్తారనేది వాళ్ళు క్యాలిక్యులేషన్ చూసుకుంటారు బట్ ఒక సిటిజన్గా మా ఎంపీ ఎమ్మెల్యే ఎంతవరకు వర్క్ చేశారు ఈ నియోజకవర్గంలో అనే ఆప్షన్ కూడా ఫ్యూచర్లో మేమైనా చూడొచ్చా చేయిచ్చాము సార్ ఇప్పుడు ప్రస్తుతానికి డెఫినెట్లీ విల్ కన్సిడర్ ప్రస్తుతానికి అయితే ఇది యాస్పిరెంట్స్ కానీ ఎమ్మెల్యే కానీ అపోజిషన్ కానీ ఎందుకంటే లీడర్స్ కరెక్ట్గా వర్క్ చే ఎందుకంటే మీరు మామూలుగా క్యూరియాసిటీ మీద అడుగుతున్నారు నేనేం చెప్తున్నానంటే నియోజకవర్గంలో ఈ సమస్యలు ఉన్నాయి ఇది మీరు మళ్ళీ సాల్వ్ చేసుకోగలిగితే మళ్ళీ మీరే లీడర్ లేదా ఈ నియోజకవర్గంలో ఈ గ్యాప్ ఉంది రకరకాల విషయాలు ఈ గ్యాప్ ఫిల్ చేస్తే రేపొద్దున మీరే లీడరు అది ఎవరు ఫిల్ చేసుకుంటారనే పర్స్పెక్టివ్ మెళ్ళట్లేదు బట్ దీస్ ఆర్ ది నియోజకవర్గం మొత్తం సెంట్రిక్గా చేసి ఇష్యూస్ కానీ గ్యాప్స్ కానీ నాయకుడి పరంగా కానీ అన్ని రకాలుగా త్రీ సిక్స్టీ డిగ్రీస్గా కవర్ చేయడం జరిగింది కేకా గారు సూపర్ సిక్స్ మీద ఏమైనా సర్వే చేశారా సార్ ముప్పై ఐదు అంశాలు వంద పేజీల డాక్యుమెంట్లు అంటే ఖచ్చితంగా ఒక్క అంశం కూడా మిగిల్చుకుండా ఉండడం సూపర్ సిక్స్ని ని సూపర్ నైన్ ని నవరత్నాలు వదలలేము కదా సార్ సూపర్ సిక్స్ బెస్టా సూపర్ నవరత్నాలు బెస్ట్ అనేది ఒక ఒక క్వశ్చన్ ఉంటుంది కేకే గారు నియోజకవర్గం అనేది సెంట్రిక్గా బేస్ చేసుకుని జరుగుతున్న సర్వే ఇది సో ఆ నియోజకవర్గంలో ఏంటంటే మనకి ప్రతి పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఉంటారు అభిమానులు ఉంటారు అందరూ ఉంటారు కాబట్టి సో పర్సంటేజ్ పరంగా చూసుకున్నట్లయితే సో ఇంబ్యాలెన్స్ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది మనకి సో ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు మా నాయకుడు నిజంగానే బాగా చేస్తున్నారా అంటారు ఇంకో పార్టీకి సంబంధించిన వాళ్ళు మా నాయకుడు బాగా చేస్తున్నారు అంటారు సో ఒకళ్ళనొకళ్ళు వాళ్ళ పనితీరుని తెలుసుకోవడం వరకు ఎంతవరకు ఇది అంటే జెన్యున్గా గా ఉంటుంది అని ఫీల్ అవుతున్నారు అంటే ఒక ట్రెండ్ కనపడుతుంది మీకు సోషల్ మీడియాలో చూసే కమెంట్స్కి గ్రౌండ్లో రియాలిటీకి చాలా హ్యూజ్ డిఫరెన్స్ ఉంటుందండి ఎందుకంటే సోషల్ మీడియాలో మీరు చూసే వీడియోస్ కానీ కమెంట్స్ కానీ దాని ఉన్న ఒక పొలిటికల్ పార్టీ ఉంటాయి దాని వెనకాలన్న ఎమ్మెల్యేలు ఉంటారు దాని వెనకాల ఉండే సోషల్ మీడియా దాన్ని రన్ చేసే గ్రూప్స్ ఉంటాయి సో విపరీతంగా పాజిటివ్ కామెంట్స్ వాళ్ళు దిక్కున్న వీళ్ళు దిక్కున్న చిన్న విషయాన్ని కూడా హైలైట్ చేస్తారు బట్ గ్రౌండ్కి వచ్చేసరికి ఎలక్షన్స్ అయిపోయిన ఒక వారం పది రోజుల వరకు లేదా ఒక నెల రోజుల వరకు ఉంటుంది కానీ ఎక్సెప్షన్ కేసెస్లో మరి ఫ్యాక్షన్ గొడవలు పక్కన పెడితే ఆ రోజు వరకు మీరు నేను ఉంటాం కానీ పక్క రోజు నుంచి మళ్ళీ మనం బాబా బాబాబాబులే మళ్ళీ పక్క వీధిలో అన్నదమ్ములే మళ్ళీ ఆ కలిసి పని చేసుకుంటా ఉంటారు నిజమేరా బాబు నువ్వు చెప్పినాడు మా వాడి నువ్వు మీ వాడి నేను మీ అదే వాళ్ళు జోకులు వేసుకునే పరిస్థితిలో ఎనభై శాతం ఉంటారు ఐఎమ్ నాట్ సెయింగ్ హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడో రేర్ కేసెస్ మటర్లు అలాంటి ఎక్సెప్షన్ కేసెస్ ఫ్యామిలీస్ చెప్తే మిగతా ఊరంతా నైన్టీ నైన్ పర్సెంట్ మనకు కలిసిమెలిసి వాళ్ళు ఉంటారు అండ్ మీరు ఇంతకు ముందు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావాలి అనుకునే వాళ్ళలో వైసీపీ వాళ్ళే ఎక్కువగా ఎక్కువ పర్సంటేజ్ కోరుకుంటున్నారు వాళ్ళు ముగ్గురుతో కంపేర్ చేసుకుంటే జనసేన వైసీపీ అండ్ కూటమి ఐ థింక్ టీడీపీతో పోల్చుకుంటే బట్ వై వైసీపీ నుంచి ఎవరు కూడా అంటే ఇప్పటికొచ్చి మేము అసెంబ్లీకి వస్తాము అని మాట్లాడింది లేదు అండ్ ఇంకొకటి ఏంటంటే జనసేన వాళ్ళు ఎందుకు హోదా ఇవ్వద్దు అనుకుంటున్నారు కానీ జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ప్రతి కార్యక్రమంలో వచ్చి నేను ప్రతిపక్ష హోదా ఉంటాను అని అసెంబ్లీలో తప్పించి బయట మొత్తం ఆయన తిరుగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి సో థ్యాంక్ యూ మేము ప్రాబ్లం ఎక్కడుంది ఎక్కడెక్కడ కోరుకుంటున్నారు మాత్రమే ఉంటాం సొల్యూషన్ ఫర్ మీ క్వశ్చన్కి జగన్మోహన్ రెడ్డి గారు హ్యావ్ టు టేక్ ద డిసిషన్ టు గో టు ద అసెంబ్లీ వెళ్ళాలా వద్ద అనేది మేము ప్రజలు ఏం కోరుకుంటున్నారు ప్రజల సమస్యలు ఏంటి ఇక్కడ రకరకాల అంశాల మీద ఉంటుంది దాంట్లో ఒకటా ఒక అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళాలని కూటమి వాళ్ళు కోరుకుంటున్నారు లేదా వైఎస్ఆర్సీపీ వాళ్ళు కోరుకుంటారు

మీకు కంప్లీట్గా లైవ్ అయిపోతుంది అందులో మీరు ఏవైతే కొన్ని క్వశ్చన్స్ అన్ గా ఉన్నాయో వాటన్నిటికీ కూడా సమాధానాలు మీకు దొరుకుతాయి అండ్ ఒకవేళ కావాలి అంటే మీరు పర్చేస్ కూడా చేసుకోవచ్చు అందులో నుంచి సో పారావీల్ హ్యాస్ బీన్ లాంచ్ టుడే బట్ ఒఫిషియలీ ఆన్ జూన్ ట్వెల్త్ ఇట్ విల్ బికమ్ ఓపెన్ సో జూన్ ట్వెల్త్ కోసం వేచి ఉండండి గుర్తుపెట్టుకోండి ఇన్ ఇండియాస్ నెక్స్ట్ చాప్టర్ ఇన్ ఇండియాస్ నెక్స్ట్ చాప్టర్ డేటా మాట్లాడుతుంది అంత డేటానే మాట్లాడుతుంది సో వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ టు వన్ అండ్ ఆల్ అండ్ కేకీ గారు సో థ్యాంక్ యూ ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ అండి ఎందుకంటే మేము అడగంగానే సపోర్ట్ చేసి వచ్చినందుకు చాలా థ్యాంక్ యూ అండి ఒకటి ఇంతకుముందు క్లారిఫై చేసి మళ్ళీ ఒకటి అనుకుంటున్నాను చాలామందికి సుమన్ గారు ఎందుకు నెంబర్ వన్ యాంకర్గా ఉన్నారు అనే డౌట్ అందరికీ ఉంటుంది చూసే ప్రతి ఒక్కరూ ఏంటి ఇంకెవరు లేరా ఇంకెవరు రారా అందరు ఎప్పుడు చూసినా ఆవేనా దగ్గర అనుకుంటాం నేను అలా అందరిలో పాటు ఫీల్ అయిన వాడినే బట్ ఒకసారి మేము ఆమెతో మాట్లాడాక ఇలా కావాలండి మాకు ఇలా చేస్తుంటే మేము చేస్తాను ఒప్పుకున్న తర్వాత ఎవ్రీ డీటెయిల్ ఆమె ఫాలో అప్ చేసిన విధానం మీరు చెప్తే నెంబరు నేను ఏ డ్రెస్ రావాలండి ఏ కలర్తో రావాలి ఏ టైంకి రావాలి ఏ టైంకి వెళ్ళాలి చెప్పండి నాకు ఒక హాఫ్ అన్ అవర్ ముందైనా పర్లేదు ఆ తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత అయినా పర్లేదు నేను కమిటీ అవుతాను సో ఇంత కమిట్మెంట్ ఉంటే ఇంకా వన్ టూ త్రీ ఫోర్లు ఎందుకు ఉంటారండి నెంబర్ వన్ ఒకటే ఉంటుంది సో మేము ఒక ఇన్స్పిరేషన్గా సుమగారు లాగా తీసుకొని వన్ టూ త్రీ ఫోర్ బ్రాండ్ ఇండియాలో పారావీల్ ఒకటే ఉండాలని సో అలాంటి ఇన్స్పిరేషన్గా తీసుకుంటామండి థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ వెరీ మచ్ సో ఏ మీరు గుర్తుపెట్టుకోండి ఆఫ్టర్ టెన్నిస్ మీరు పారావీల్ లాంచ్లో ఇక్కడ ఎవరైతే వచ్చున్నారో అది ఇండియాలో నెంబర్ వన్ బ్రాండ్ అయినప్పుడు మీకు ఖచ్చితంగా గుర్తుండిపోతుంది ఆ రోజు డే వన్ లాంచ్ చేసినప్పుడు జూన్ నాలుగు హైదరాబాద్లో ఆ రోజు నేను ఉన్నాను ఇది వోల్డ్ మార్కెట్కి వెళ్ళిన రోజు ప్రతి ఒక్కరు గర్వపడే పొజిషన్కి తీసుకెళ్తామని దీనికి యాక్సెప్ట్ చేసి హోస్ట్గా వచ్చినటువంటి సుమగారికి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అది మటు గ్యారంటీ